మీడియా న్యూస్ నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం మోడల్ డిగ్రీ కాలేజీలో ఈరోజు ఏదైతే వివేకానంద ఆ, జయంతి వేడుకల్లో సందర్భంగా ఇక్కడ విద్యార్థులకు దాదాపు వివేకానందుని గురించి గొప్ప విషయాల గురించి, ఆయన చేసిన త్యాగాల గురించి, ఆయన చేసిన ఆ, ఈ దేశం కోసం ఎన్నో మహోన్నతమైన పనులు చేసుకుంటున్న కార్యక్రమంలో ఇక్కడ విద్యార్థులకు సమాజంలో జరుగుతున్న ఆ, ఏదైతే ఒక చర్చ అంటే జర్నలిజం గురించి ఈరోజు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తారు. సో ఇక్కడికి ఒక ఆ, వ్యక్- వక్త ఆ, సార్ వచ్చారు. సో ఆయనకు పిల్లలకు చెప్పే కార్యక్రమంలో చాలా విషయాలు కూడా వివేకానందుల గురించి చెప్పే విషయాలు చేస్తారు. ఎందుకంటే సమాజంలో ఈరోజు మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్లో దాదాపుగా సమాజంలో జరుగుతున్న ప్రతి విషయం క్షుణ్ణంగా కళ్ళకు కట్టినట్టుగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగానే ఇక్కడ ఫోర్త్ ఎస్టేట్ అంటే జర్నలిజం తీసుకెళ్తున్నారు. జర్నలిస్టులు ఎంతో మంది చేస్తున్న సేవా కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు రాసిన ప్రతి అక్షరం కూడా జీవితాలలో వెలుగు నింపాలనే ఆలోచన దాంతోనే ఈరోజు చాలా మందికి ఇక్కడ డిగ్రీ స్టూడెంట్స్కి వాళ్ళు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళకు ఆ, విచార అంటే వివరంగా ఆ, చెప్పడం జరిగింది. సో సమాజంలో కనుమరుగైపోతున్న కొన్ని అన్ఫార్మల్ లాంగ్వేజ్ అంటే జర్నలిజంలో కొన్ని పదాల వల్ల మిస్ మిస్యూజ్ చేసుకుంటూ చాలా మంది కూడా దాన్ని సోషల్ మీడియాలో ఒకటికి రెండు నాలుగు సార్లుగా ఏదైతే ఒక విషయాన్ని అంటే తప్పుడు విషయాన్ని కూడా నాలుగు సార్లు చూపించే వరకు కూడా పిల్లల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, యువత యువకులు కావచ్చు, చాలా వరకు కూడా సమాజంలో కొన్ని కార్యక్రమాలు వాళ్ళు ఒకసారి నిజంగానే ఇది జరిగింది నిజమేనేమో మనం కూడా ఇట్లా చేయాలని ఏదైతే సమాజానికి చెయ్యని అన్యాయం సో వాళ్ళు చేస్తూ క్రమం చూస్తూ ఉన్నాం. జర్నలిజం అంటే సమాజాన్ని మేల్కొల్పే విషయంతో, జర్నలిజం అంటే రాష్ట్రానికి, దేశానికి, గ్రామ స్థాయిలో జరిగే విషయాలు కూడా దేశ స్థాయిలో నిలబెట్టే ఒక జర్నలిస్ట్ చేసే పనిని నిజంగా యువతకు ఒక అవగాహన సదస్సులో ఈ రోజు చాలా మంది ఇక్కడ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, కా- కాలేజీ యాజమాన్యం కావచ్చు, వచ్చిన వక్త కూడా కావచ్చు, వివేకానందుని స్మరించుకుంటూ చాలా విషయాలకు స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ జరుగుతున్న విషయాలు ఈ రోజు మోడల్ డిగ్రీ కాలేజ్లో చాలా వరకు సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమ- సమయంలోని చాలా మంది వివ- ఆ, ఇక్కడ స్టూడెంట్స్ దాదాపు మూడు నుంచి ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వివేకానందం గురించి చాలా విషయాలు కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నంలో చాలా విషయాలు కూడా మనం తెలుసుకునే క్రమం చేద్దాం. ఇక్కడ వాళ్ళు ఏం మాట్లాడారో కొన్ని మనం వాళ్ళ మాటల్లోనే విద్దాం.
నమస్తే, నా పేరు శివకుమార్, కల్వకుర్తి వివేకానంద సేవా బృందం అధ్యక్షుడిని, జాతీయ యువజన అవార్డు గ్రహీత. కల్వకుర్తిలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా, జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా, నేషనల్ యూత్ డే సందర్భంగా జనవరి పన్నెండును ఉద్దేశించి వారం రోజులుగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు కల్వకుర్తి ప్రభుత్వంలోని మా కల్వకుర్తి ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో ఒక సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్కి మనందరికీ తెలిసిన నేషనల్ విద్యాభారతికి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా పూర్వ ఏబీపీ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రొఫెసర్ మురళీ మనోహర్ సార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వక్తగా వారు సందేశం అందించారు. కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జర్నలిజం అనేటువంటి అంశాన్ని ఎంచుకొని జర్నలిజం పైన సెమినార్ నిర్వహించడం జరిగింది. ప్రస్తుత సమాజంలో జర్నలిజం విలువలు అనేవి చాలా యువతకి దగ్గర కాకపోవడం వల్ల, వీటి జర్నలిజం వల్ల జరిగేటువంటి మార్పులు, సమాజంలో జర్నలిజం వల్ల వచ్చే చైతన్యం, ఇంతకుముందు గత ఇరవై ముప్పై సంవత్సరాల కింద జర్నలిజం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఉద్యమ స్వతంత్ర ఉద్యమం కానించి కాకుంటే పదిహేడు వందల ముప్పై కానించి జర్నలిజం అనేది మన భారతదేశంలో ఉంది. కలకత్తాలో స్టార్ట్ అయిన జర్నలిజం ఈ రోజు ప్రపంచ దేశాలు మొత్తం ఈ రోజు ముందుకు సాగుతున్నాయంటే స- సమాచార వేదికగా జర్నలిజం అనేది ముఖ్యమైన పాయింట్. రానున్న రోజులలో యువత కూడా జర్నలిజంలోకి వస్తే ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది, నిజమైన జర్నలిజం యొక్క విలువలు ఏ విధంగా ఉంటాయనే పూర్తి సమాచారం విద్యార్థి దశ నుంచి అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పత్రికలు కూడా ఈ రోజు రోజు రోజుకి పత్రికలు చదవడం అనేది చాలా తక్కువ అయిపోతుంది. కాబట్టి ఈ పత్రికలు ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచే ఆ ఆచరణలోకి రావాలి. ప్రతి ఒక్క పత్రికలు చదవాలి. ఏదైతే మొబైల్ ఫోన్లో మనం నెల నెల రీఛార్జ్ ఏ విధంగా చేసుకుంటామో పత్రికలు కూడా ఆ విధంగా ప్రతి ఒక్కరు విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకుని ప్రతి ఇంట్లో పత్రిక వచ్చే విధంగా ఆ న్యూస్ పేపర్ని చదవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలన్న ఆలోచనతోటి ఈ రోజు సెమినార్ నిర్వహించడం జరిగింది. వక్తలు అనేక మంది వక్తలు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా కల్వకుర్తి సీనియర్ జర్నలిస్ట్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సందేశాన్ని, ఒక వారి యొక్క అనుభవాలు తెలియజేశారు. జర్నలిజం గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఎలా మార్చుకుంటూ వచ్చింది, ప్రస్తుతం సోషల్ మీడియానే ఈ జర్నలిజం అనుకుంటారు. సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను మనము నిజంగా భావించి జరుగుతున్న అనార్థాల గురించి కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఆ, వక్తలు తెలియజేయడం పరిచ తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు కోరుకున్నటువంటి వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కొరకు యువత పాత్ర ముఖ్యమైనదిగా ఉంటుంది. కాబట్టి వివేకానందుడు చెప్పినటువంటి మాట, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువత వంద మంది ఉంటే దేశాన్ని మార్చొచ్చు అని చెప్పారు. కాబట్టి అలాంటి వంద మందిని తయారు చేయడం కొరకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా జాతిని జాగృతపరచడానికి యువత పాత్ర ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి యువత ఖచ్చితంగా అన్ని రంగాలలో ప- ముందడుగు వేయాలి. యువత సోమరితనాన్ని పక్కకు పెట్టి ధైర్యంగా ఏ పనినైనా ముందుకు సాగించాలని ఆలోచిస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా వివేకానందని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజులలో స్వామి వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం, యువత కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఆ, కల్వకుర్తి డిగ్రీ కాలేజీలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఒక అద్భుతం ఏమంటే, ఆ, జర్నలిజం వస్తున్నటువంటి మార్పులు, rapid changes in journalism and degradation of values in journalism లాంటి విషయం ఆ, పైన ఇక్కడ అద్భుతమైన ఒక ఆ, చర్చ జరిగింది. ఆ, ముఖ్యంగా విద్యార్థులు మొదటిసారి కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేశారు. అంటే జర్నలిజం యొక్క రూపురేఖలు మారిపోయినాయి. ఒకప్పుడు పత్రిక మాత్రమే జర్నలిజం, ఇరవై నాలుగు గంటలు లేకపోతే ముప్పై గంటల తర్వాత ఒక వార్త వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా వేగం పెరిగిపోయింది, వార్త తొందరగా చేరుతుంది. కానీ వార్త వార్తగా రావట్లేదు, వార్త అనేక మార్పులకు గురై వస్తుంది. న్యూస్ కన్నా వ్యూస్ ఎక్కువైపోయినాయి మీడియాలో అనేది ప్రముఖ విషయం. అలాగే.
ప్రింట్ మీడియా కన్నా డిజిటల్ మీడియా బాగా డామినేట్ చేస్తున్న సందర్భంలో ఫేక్ న్యూస్ యొక్క సమస్య బాగా వచ్చేసింది. అందుకే మొదటిసారి మనం ఏం వింటున్నాం మీడియాలో అంటే ఫ్యాక్ట్ చెక్ అని వింటున్నాం. ఎందుకట్లా అంటే ఫ్యాక్టే ఉండట్లేదు న్యూస్లో, కనుక ఫ్యాక్ట్ చెక్స్ చేయాల్సి వస్తుంది. గతంలో ఈ సమస్యలు ఎప్పుడు ఉండేటివి కాదు. క్రికెట్ అంటే అంపైర్ ఎవరున్నా జడ్జిమెంట్ కరెక్ట్ ఇస్తాడు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు క్రికెట్లో కూడా వాల్యూస్ పోయినందుకు ఏమైందంటే న్యూట్రల్ అంపైర్ గురించి చర్చ వచ్చింది. అలాగే మీడియాలో కూడా అటువంటి పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. కనుక ప్రజలు విచక్షణతో న్యూస్ కన్జ్యూమ్ చేయాలి, జర్నలిజంలో వచ్చే మార్పులను గ్రహించాలి, నిజమైన వార్తను. ముఖ్యంగా ఫోర్త్ ఎస్టేట్ అంటారు జర్నలిజం. ఎందుకు అని అంటే త్రీ ఎస్టేట్స్ ఏవైతే ఎయిటీన్ సెంచరీలో చెప్పేవాళ్ళు, ఇది ఒకటేమో చర్చ్, ఇంకోటి పాలకులు, మూడోది ప్రజలు. ఈ మూడు మూడు ఎస్టేట్లు అయితే నాలుగో ఎస్టేటే మీడియా అని. ఆ మీడియా ఎందుకు నాలుగో ఎస్టేట్ అనేవాళ్ళు అంటే ప్రజలకు నిజాన్ని అందించేదే వార్త అని. అలాంటిది ప్రజలకు అబద్ధాన్ని మాత్రమే అందించే మీడియా యొక్క మార్పులు వచ్చేసాయి. ఇంటికి ఒక మీడియా వచ్చేసింది, పార్టీకి ఒక మీడియా వచ్చింది. టీవీ అంటే ఇది ఏ పార్టీ టీవీ అని అడుగుతున్నారు, కానీ ఆ నిజాన్ని చెప్పే టీవీ అనేటివి దొరకట్లేదు. ఇలాంటి మార్పులు ఏవైతే వస్తున్నాయో వీటిని గ్రహించాలి. మార్పు మంచికే నిజంగా అయితే, కానీ అందులో నుంచి నిజాన్ని తీసుకునగలిగితేనే మంచిది అనే అభిప్రాయం ఇక్కడ వ్యక్తమైంది. విద్యార్థులంతా కూడా వివేకానంద జయంతి సందర్భంగా టీచర్స్కు, విద్యార్థులకు, కల్వకుర్తి ప్రజలకు అందరికీ కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు. మీడియాలో ముఖ్యంగా మీడియా అంటేనే పొలిటికల్ వార్తలే మీడియాగా వచ్చే అభిప్రాయం ఉంది. అయితే పొలిటిసై పాలిటిక్స్ కూడా డిగ్రేడేషన్ మొదలైంది. పాలిటిక్స్లో అద్భుతమైన మాటలు, సాహిత్యంతో కూడిన మాటలు ఒకప్పుడు నాయకులు మాట్లాడేవారు. ఇప్పుడు సాహిత్యమే బూతులు అనే పరిస్థితి వచ్చేసింది. కనుక రాజకీయ నాయకుల యొక్క నాలుకలు నియంత్రించే సమాజం కావాలి. సమాజము ఇలా మాట్లాడితే ఓడిస్తారనేది ఒక భయం ఉండాలి నాయకులకు. కానీ బూతులు మాట్లాడితే చప్పట్లు కొట్టే సమాజం ఉంటే సమస్య నాయకులది కాదు, సమస్య ప్రజలది. కనుక బూతులు మాట్లాడించే మాట్లాడే వాళ్ళనంతా ఓడించే ఒక గైడెన్స్ మీడియా నుంచి లభించాలని నా అభిప్రాయం. మీడియా ప్రజలకు ప్రాపర్గా గైడ్ చేయాలి. భవిష్యత్తులో పైనుంచి రాజకీయ నాయకులు ఏం భ్రమలు కలిగిస్తున్నారంటే ఇది తెలంగాణ భాష అని చెప్పడం కూడా ప్రారంభించారు. తెలంగాణ వాళ్ళంతా కూడా బూతులు మాట్లాడేవాళ్ళు, తెలంగాణ వాళ్ళకు సంస్కృతి లేదు, సభ్యత లేదు అన్నట్టుగా బజార్కి ఇడుస్తున్నారు తెలంగాణ ప్రజలు. కనుక తెలంగాణ ఉద్యమకారులు ఆలోచించాలి, మనల్ని ఏమని ముద్ర వేస్తున్నారు ఈ నాయకులు. కనుక మనం అలాంటి వాళ్ళం కాదే, మనం బూతులు మాట్లాడే వాళ్ళము. చక్కటి తెలంగాణ సంప్రదాయాలు ఉన్నాయి, తెలంగాణ భోజనాలు ఉన్నాయి, తెలంగాణ మాట, పాట, యాస, భాష ఒక అద్భుతమైనది.
కానీ అది అదొక బూతు ఆ, దీంతో కంపేర్ చేసేటువంటి రాజకీయ నాయకుల యొక్క దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అల్ఫా అవసరమైతే కూర్చోబెట్టి తెలంగాణ అల్ఫాబెట్స్ మేము నేర్పిస్తాం టీచర్స్ని. మీరు వచ్చి క్లాస్ రూమ్లో మళ్ళీ కూర్చోండి, మళ్ళీ నేర్చుకోండి, తెలంగాణ యొక్క మాధుర్యం ఏందో మీకు తెలుస్తుంది. కనుక ఈ సందర్భంగా ఇలా మాట్లాడుతున్నందుకు నేను విచారం కూడా వ్యక్తం చేస్తున్నాను. మాకు ఎవరికి ఇష్టం లేదు నాయకులను తిట్టాలని, ఎందుకంటే మేము వేసి గెలిపించుకున్న నాయకులు మా ప్రజల ప్రతిష్టను పెంచాలని మేము కోరుకుంటున్నాం. Thank you.